మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. రాజీ మార్గమే రాజమార్గం అని పెద్దలు అంటుంటారు. ఈరోజు జాతీయ లోక్ అదాలత్లో భాగంగా ఈరోజు జిల్లా కోర్టుకు సంబంధించిన లీగల్ అథారిటీ ఆధ్వర్యంలో లోక్ అదాలత్కు సంబంధించిన ఆ ప్రోగ్రామ్ అయితే చేపట్టారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా జిల్లా కోర్టుకు సంబంధించిన జడ్జి మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ లోక్ అదాలత్ అంటే ఏమిటి, దీనికి దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
అందరికీ నమస్కారం. ఆ, లోక్ అదాలత్ అంటే మరి మీ అందరికీ తెలిసిందే. పూర్వకాలము చెట్ల కింద పెద్దవాళ్ళు కూర్చొని ఆ, ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు సెటిల్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అదే రకంగా కోర్టుకు వెళ్లకుండా ఆ, లేదా కోర్టులో ఆల్రెడీ ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉంటాయో అవి మరి రెగ్యులర్ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ఆ, తొందరగా అంటే టైం ఎక్కువ స్పెండ్ చేయకుండా అతి త్వరగా ఎట్లా సెటిల్ చేసుకోవాలి అనే దానికి లీగలైజ్డ్గా మార్గం. అంటే ఒక ఒక చెట్టు కింద చేసుకున్నటువంటి సెటిల్మెంట్ ఏదైతే ఉంటుందో అది చేసుకున్నా కూడా దానికి పెద్ద రాసుకుంటారు. అంటే మీ ఊర్లల్లో ముఖ్యంగా ఆ, ఒక తగాదా ఏదైనా వచ్చినప్పుడు ఆ గ్రామ పెద్దలందరూ కూర్చొని, ఇంటి పెద్దలు గ్రామ పెద్దలు కూర్చొని ఆ టర్మ్స్ అన్ని రాసుకుంటారు. రాసుకొని ఈ ప్రకారంగా మీరు ఉండాలి అని అంటారు. కానీ దానికి ఎటువంటి ఆ, ఆ, చట్టబద్ధత అంటూ ఉండదు. కానీ లోక్ అదాలత్ అంటే మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి కానీ వచ్చి అలాంటి సెటిల్మెంట్స్ ఉంటే మేము ఇక్కడ రాసిస్తాము. అది మామూలుగా కోర్ట్ ఆర్డర్ ఎలా అయితే పనిచేస్తుందో సిమిలర్గా అలా అదే విధంగా మీకు పనిచేస్తుంది. ఆ, కొన్ని కేసెస్లో అంటే ఇప్పుడు మనీ రికవరీ అనుకుందాము. ఎవరైనా మీకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇవ్వకపోతే ఒప్పుకుంటారు, ఎంత ఒక పదివేలు అనుకుంటారు, ఒక ఎనిమిది వేలు కట్టించుకోవడానికి సరే అనుకుంటారు. ఆ కట్టిన తర్వాత ఒప్పుకున్న తర్వాత కూడా ఒక్కోసారి ఒప్పుకొని ఇక్కడ మా కోర్టులో ఒప్పుకుంటారు, తర్వాత ఆ, రారు. అప్- అలాంటి సమయంలో మేము ఇచ్- ఇప్పుడు రాసిచ్చేటువంటి అవార్డు ఏదైతే ఉంటుందో అది మీరు ఎగ్జిక్యూట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ట్రయల్ టైం అంతా సేవ్ అవుతుంది. మీరు ఎగ్జిక్యూషన్కి రా రావ వచ్చినప్పుడు మేము మళ్ళీ అడిగి ఒక- ఆ టైంలో కూడా మేము ఇమీడియట్గా చేయించడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ప్రజలకు కూడా అంటే కోర్టు సమయమే కానీ ఖర్చు కానీ ఈ లోక్ అదాలత్ అదాలత్ వల్ల క- ఉంటుందా? లాయర్ అవసరం కూడా ఉంటుందా మేడం?
లాయర్ అవసరము అంటే ఆల్రెడీ లాయర్స్ ఉంటే కనుక ఆ లాయర్స్తో మా కలిపే మేము సెటిల్మెంట్ చేస్తామండి. లాయర్స్ని పక్కన పెట్టడం అంటూ జరగదు. లాయర్స్ ఎందుకంటే ఆ, మాకు జడ్జెస్గా టైం ఉండదు కాబట్టి లాయర్స్ వాళ్ళకి అవగాహన కల్పిస్తారు. ఆ, మరి ఆ, డబ్బులు లేవు మా దగ్గర, మేము అంత స్పె స్పెండ్ చేయలేము అనుకునే వాళ్ళకి ఫ్రీగా కూడా సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, దానికి కొన్ని రూల్స్ ఉన్నాయండి. సంవత్సరానికి ఆ, వాళ్ళ ఆదాయము చూసుకొని దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ లీగల్ ఎయిడ్ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడే కాదు, రా మొత్తం కంట్రీ వైడ్ ఎక్కడైనా కూడా లీగల్ సర్వీసెస్ అంటే మీకు ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది సివిల్ మ్యాటర్సే కాదు, ఈవెన్ క్రిమినల్ కేసెస్లో కూడా ఆ, ఇవ్వడం జరుగుతుంది.
ఈ లోక్ అదాలత్ ఎప్పుడెప్పుడు చేపడతారు మేడం?
లోక్ అదాలత్ ఆ, మాకు సుప్రీం కోర్ట్ వారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మీద, వాళ్ళు ఇచ్చేటువంటి టైం టేబుల్ మీద ఉంటుంది. యాజ్ ఆఫ్ now అయితే once in three year three months, మూడు నెలలకు ఒకసారి చేస్తూ ఉన్నాము. ఆ, అది కాకుండా కూడా మాకు పర్మనెంట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇక్కడ ఉంటుంది, District Legal Services Authority. Every day every day we take up the matters which can which are which can be settled before the Lok Adalat.
కేసుల విషయంలో?
ఆ, ఇప్పుడు ఇప్పుడు వరకు అంటే మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఇప్పుడు ఉన్నారు ఇక్కడ నాతో పాటు, ఆ, మేడం జ్యోతి గారు, ఆ, madam regional manager Siddipet and మేడ్చ sorry Medak డిస్ట్రిక్ట్కి. మరి ఇప్పుడు ఇప్పుడే వాళ్ళు అంటే ఈ రోజు వాళ్ళు సెటిల్ చేసిన మ్యాటర్స్ వచ్చి వన్ క్రోర్ థర్టీ వన్ ల్యాక్స్కి గాను seventy eight point five lakhs settle చేశారు. మరి ఇది చాలా పెద్ద హ్యూజ్ సెటిల్మెంట్ అనే చెప్పాలి. ఆ, ఇందులో రాక్ జిమ్ Siddipet బ్రాంచ్, Siddipet లో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. రాక్ జిమ్ వాళ్ళు రమ్మనండి. మరి వా వారు జిమ్ సెటప్ చేసుకోవడం కోసమని పద్నాలుగు లక్షలు లోన్ తీసుకోవడం జరిగింది. కానీ ఆ, లో డ్యూ టు కోవిడ్ సిచ్యుయేషన్ వల్ల వాళ్ళు వాళ్ళు రన్ చేయలేకపోయారు జిమ్. దానివల్ల ఎయిట్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఒప్పుకున్నారు. ఒప్పుకొని మరి సెటిల్ చేసుకున్నారు. అందుకు మరి బ్యాంక్ వాళ్ళు కూడా ఈ అమౌంట్ వాళ్ళ కంప్లీట్ ఎయిట్ పాయింట్ ఫైవ్కి సెటిల్ చేసుకొని మిగిలిన అమౌంట్ రైట్ ఆఫ్ చేసుకున్నారు. I think it's huge discount which is given to the Gym Rock. అంటే వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ని బేస్ చేసుకొని ఆ, వాళ్ళు సెటిల్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి అంటే ప్రతి చోట కూడా నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అంటే ఏదైనా కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళు కానీ రన్ చేయలేకపోతే దాంట్లో కూడా కేస్ టు కేస్ బేసిస్ మీద వాళ్ళు సెటిల్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ నెల ఆ, చాలా ఎక్కువగా చేశారు. మరి ఈ రోజు ఇంకా ఎవరైనా ఉంటే కూడా వారు సెటిల్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆ, మా ఆఫీసర్స్ కూడా రెడీగా ఉన్నారు. ఏ- ఏమైనా బ్యాంక్కి రిలేటెడ్ అయ్యి ఉంటే గనక, ముఖ్యంగా ఇంకొక మ్యాటర్ కూడా చెప్పారు. ఆ, ఒక ఆయన పర్సనల్ లోన్ తీసుకున్నారంట ఆరు లక్షలు. తీసుకున్న తర్వాత వాళ్ళ ఆయన చనిపోవడం జరిగింది. సో ఆ ఫ్యామిలీ కండిషన్స్ని బేస్ చేసుకొని వాళ్ళ అబ్బాయి ముందుకు రా వస్తే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి సెటిల్ అయ్యారు. I think this is also good help to the society.
ఫైనల్గా ప్రజలకు మీరు ఇచ్చే సందేశం అంటే లోక్ అదాలత్ పూర్తిగా కొంచెం.
మీరు లోక్ అదాలత్కి వస్తే గనక మీకు టైం ముందు టైం సేవ్ అవుతుందండి. ఆ, ఆ ఏ టైం అయితే సేవ్ చేసుకుంటారో ఆ టైం మీరు మీ ఇంట్లో ఆ, మీ పని మీద లేకపోతే మీ ఫ్యామిలీ మీద పెట్టి you can become more prosperous is the first thing. Second thing is enmity అనేది ఏదైతే ఉంటుందో, ఒక రెండు ఫ్యామిలీస్ మధ్య గొడవ లేకపోతే హస్బెండ్ వైఫ్ మధ్య గొడవ, ఇట్లాంటి గొడవలు ఉన్నప్పుడు అమికబుల్గా సెటిల్ చేసుకుంటే మళ్ళీ ఆ రెండు ఫ్యామిలీస్ కానివ్వండి, ఆ రెండు వ్యక్తుల మధ్య ఆ, మళ్ళీ అదే ప్రేమ ఇద పూర్వం ఎలా ఉండేదో అలా కొనసాగే అవకాశం ఉంటుంది. ఆ, అది కాకుండా మెయిన్గా ఆల్రెడీ పెండింగ్ కేసెస్లో అయితే మీకు కోర్ట్ ఫీ కూడా రిటర్న్ చేయడం జరుగుతుంది.
చూసుకోవచ్చు, సమస్యల శాశ్వత పరిష్కారం కోసం లోక్ అదాలత్. ప్రజలు కూడా దీని మీద పూర్తి అవగాహన ఉండి మీ కోర్టు ఖర్చులు కానీ లాయర్ ఖర్చులు కానీ మిగిలించుకోవాలంటే కూడా ఈ యొక్క మంచి సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ కెమెరామెన్ అంజిత్ భూపతి, Suman Tv Siddipet.